Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ అదిరిపోయే ఎపిసోడ్ రాబోతుంది. అసలు ఉత్కంఠ తెరపడుతుందా? మరి భూమి గగన్ రాకపోతే బావుండు, భూమి మాట వింటే బావుండు, భూమి అలా ఊహించుకుంటూ మరి కలలో కూడా మరి గగన్ భూమి మాట విన్నట్టుగా భూమి ఫీల్ అయిన తర్వాత అకస్మాత్తుగా ఏం జరిగింది? అసలు గగన్ మరి బయలుదేరిపోయాడా? భూమి గగన్తో వెళ్ళిపోతుందా? ఆఖరిగా భూమి తీసుకున్న నిర్ణయం ఏంటి? మరి పంచభూతాలు భూమి గగన్లకు సహకరిస్తాయా? శరత్ చంద్ర మరి ఒంటరివాడు అవ్వబోతున్నాడా? అసలు ఏం జరిగింది? ఇంటి నుంచి భూమి వెళ్ళిపోతున్నప్పుడు అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి చాలా హ్యాపీగా లేచి కూర్చుంటుంది. ఏంటి ఇదంతా నా కల? నేను చెప్పింది గగన్ గారు విన్నట్టు, గగన్ గారు నా మాట విని సరే భూమి అని చెప్పేసి మరి రానని చెప్పారన్నదంతా నా భ్రమ, నా కల. ఎంత హ్యాపీగా ఉంది, కలలో కూడా ఇంత హ్యాపీనెస్ చూశాను. కానీ ఇది కల అని తెలిసాక గుండె జారిపోతుంది. 10 గంటలకల్లా గగన్ గారు వచ్చేస్తే నాన్నగారు ఏం చేస్తారో ఏమో, చాలా చాలా హడలెత్తిపోతున్నాను అని చెప్పి పక్కన బాల్కనీలో నించుని అలా ఆకాశాన్ని చూస్తూ చాలా బాధగా గుండె నిండా ఉగ్గ పట్టుకుని అలా చూస్తూ ఉంటుంది. అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో ఏంటో, వచ్చినప్పటి నుంచి రెండు కుటుంబాల మధ్య నా కోసం గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అసలు ముందు నాన్న కోసం, నా అమ్మ నాన్న కోసం వచ్చాను. నా జీవితంలోకి గగన్ గారు అకస్మాత్తుగా వచ్చారు. కానీ నాకు రెండు రెండు కళ్ళలాంటి వారే, ఇటు నాన్న అటు గగన్ గారు. ఏ కన్ను నాకు వద్దనుకున్నా నేను తట్టుకోలేను. నాకు దేవుడు ఎందుకు ఇలాంటి పరీక్ష పెడుతున్నాడో ఏంటో. 10 గంటలకి ఖచ్చితంగా వచ్చి తీరుతానని అంటున్నారు. నాన్నేమో చంపి తీరుతాను అంటున్నారు. ఎవరికి రక్షిస్తారు గగన్ గారికి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా దేవుడి మీదే భారం వేస్తుంది. ఇంకా నేను ఆపే ప్రయత్నం చేయలేను. నిజంగా ఏ రోజుకైనా నాన్నే వచ్చి మాకు పెళ్లి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాంటి రోజు ఒకటి వస్తుందా అని మళ్ళా నాకు అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఆ రోజు వస్తుందని నమ్ముతున్నాను. కానీ ఇప్పట్లో గగన్ గారు నా మాట వినేటట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా దిగాలుగా అక్కడే నించుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ షార్ప్గా టైం చూసుకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో శారద దేవుడి దగ్గర కూర్చుని దేవుడికి పూజ చేస్తూ తను తన కోడలికి కొన్న నగ నెక్లెస్ని దేవుడి దగ్గర తీసుకొచ్చి పెడుతుంది. దానికి పూలు పెట్టి పూజ చేస్తుంది. అమ్మా, భూమి ఎందుకు మా ఇంట్లో అడుగుపెట్టిందో నాకు తెలీదు. తను అడుగుపెట్టిన వేళ విశేషమో లేకపోతే తను గగన్ కోసమే పుట్టిందా అన్నట్టు తన ప్రవర్తన, తన పద్ధతి అంతా అలాగే ఉండేది. మా ఇంటికి డ్యాన్స్ టీచర్గా అడుగుపెట్టింది కానీ గగన్ జీవితమే మార్చేస్తుందని అనుకోలేదు. భూమి అంటే భూదేవంత ఓర్పు. నిజంగా తనకు రాని విద్య అంటూ ఏమీ లేదు. తనకి వంట వచ్చు, వార్పు వచ్చు, మనుషులతో ఎలా ఉండాలో తెలుసు. మనుషుల మధ్య, పెద్దవాళ్ళ మధ్య ప్రేమాభిమానాలు, చిన్నవాళ్ళ మధ్య ఆత్మీయ అనురాగాలు ఎలా నడుచుకోవాలో భూమికి తెలుసు. ఏ తల్లి కన్న బిడ్డో నాకు తెలీదు, కానీ ఏ రుణబంధం ఉందో మా ఇంట్లో అడుగుపెట్టింది. తన రాకతో గగన్ జీవితమే మారిపోయింది. నాకు కూడా 25 ఏళ్లగా పోగొట్టుకున్న ఆనందం మళ్ళా తిరిగి తీసుకొచ్చినట్టు అనిపించింది. నా కొడుకు ఎప్పుడూ వాడు ఆనందం మాకివ్వడమే తప్ప వాడికి ఆనందాన్ని ఎప్పుడూ మేము ఇవ్వలేకపోయాం. కానీ మొట్టమొదటిసారి భూమి రూపంలో వాడి గుండెల్లో ఆనందం రాబోతుంది. కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా భూమి మా ఇంటికి వచ్చేలాగా, మాకు గగన్ జీవితంలో వెల్లివిరిసేలాగా ఆశీర్వదించమ్మా అని చెప్పేసి దేవుణ్ణి మనసారా కోరుకుంటుంది మరి శారద. కానీ తన గుండెల్లో ఒకటే భయం, నిజంగానే ఆ శరత్చంద్ర ఎందుకు అడ్డం పడుతున్నాడో తెలీదు. అతనికి భూమి మీద ఉన్న హక్కు ఏంటో తెలీదు. మొదటిసారి వచ్చినప్పుడు మా ఇంటికే కదా వచ్చింది. ఆయన దెబ్బ తగిలినప్పుడు తీసుకెళ్ళినంత మాత్రాన సర్వ హక్కులు అతనికి ఎలా వచ్చేస్తాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో గగన్ టైం చూసుకుని వాళ్ళమ్మ పూజ చేస్తుంటే పూజ దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటాడు. ఇంకా వెంటనే హారతిచ్చి శారద కళ్ళకద్దుకోమంటుంది. ఇంకా పూర్ణి కూడా వచ్చి, అసలు అమ్మా నువ్వు ఇంతగా మారిపోయావేంటి? నువ్వు ఒకప్పుడు శారదమ్మవేనా, లేకపోతే ఇప్పుడేమన్నా పేరు మార్చుకున్నావా? నీ ముఖంలో చాలా ప్రశాంతంగా అనిపిస్తున్నావు, చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి.
ఏంటి మమ్మీ అని చెప్పేసి అనగానే, అవునే ఎందుకు పెరగకూడదు, భూమి ఎవరు, మన మనిషే కదా, మనింటి మనిషే కదా. నిజంగానే ఆ శరత్చంద్ర కన్న కూతురా ఏంటి ఆయన అంత రెచ్చిపోతూ ఉంటే ఊరుకోవడానికి? ఏ అన్నయ్య భూమిని ప్రేమించాడు, భూమి కూడా అన్నయ్యని ప్రేమించింది కదా, అందుకే త్వరలోనే వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దామని ఇదిగో నా కోడలు ఎవరో తెలియనప్పుడే నేను కొనుక్కున్నాను ఈ నగని, ఈ నగని నా కోడలికి ప్రజెంటేషన్ చేద్దామని దేవుడి దగ్గర పెట్టాను, తీసుకోరా గగన్ అని చెప్పి ఇంక గగన్ చేతిలో పెడుతుంది. అమ్మా ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీను అని చెప్పేసి అంటాడు గగన్. అదేంట్రా అలా అంటావు, భూమికి బుల్లెట్ గాయం తగిలినప్పుడు తన్ను పలకరించడానికి వెళ్ళినప్పుడు ఈ నగను తీసుకెళ్ళావు, అప్పుడు ప్రేమ ఉందనా లేకపోతే నీ ప్రాణాలు కాపాడిందనా నాకు తెలియదు, కానీ తనకైతే నువ్వు అప్పుడు ఇవ్వలేకపోయావు, కాబట్టి ఇప్పుడు మాత్రం తాలిబొట్టుతో సమానం రా. నువ్వు గనక భూమి మెడలో ఇది వేసినట్లయితే మీ ఇద్దరికి పెళ్ళైపోయినట్టే, ఏమంటావు గగన్ అనంగానే, అవునమ్మా మనసా వాచ కర్మణ నువ్వు నన్ను ఆశీర్వదిస్తూ ఈ నెక్లెస్ని నాకు ఇవ్వబోతున్నావు, ఇది భూమి మెడలో నా చేత్తో నేను వేస్తే ఖచ్చితంగా పెళ్ళైపోయినట్టే, అది నా మనసుకు కూడా తెలుస్తుంది. శభాష్రా అన్నయ్య, శభాషమ్మ, ఇద్దరు అయితే మాత్రం తగ్గేదే లేదన్నట్టు ఉన్నారు, మధ్యలో నాకేంటి భయం, ఇటువైపు మా అన్నయ్య అటువైపు మా అమ్మ ఉన్నారు, తర్వాత మూడోసారి ముచ్చటగా మా భూమి వదిన కూడా వస్తుంది, నాకు ఏం భయం లేదు, పద వెళ్దాం అని చెప్పేసి, అమ్మా టైం దాటిపోతే ఒక్క నిమిషం ఆలస్యమైనా నేను ఆలస్యమైపోతే పిరికివాడు నా దగ్గర భయపడ్డాడు అని రాలేదని చెప్పేసి అనుకుంటాడు ఆ శరత్చంద్ర. పదమ్మ బయలుదేరదాం అని చెప్పేసి ఇంకా గగన్, శారద, పూర్ణి ఆ నెక్లెస్ తీసుకుని బయలుదేరుతారు. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు ఇల్లంతా భూమి రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. భూమి రూమ్లో కనిపించకపోయేసరికి, ఏంటి ఈ అమ్మాయి ఎక్కడా లేదు, తను బాధపడుతూ ఎక్కడికి వెళ్ళింది, గుడికి ఏమన్నా వెళ్ళిందా, మీరా మీరా భూమి కనిపించటం లేదు ఏది అనగానే, భూమినా, భూమి ఏమో చూడలేదండి అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి వెతుక్కుంటూ వస్తుండగా ఇంకా బాల్కనీలో నించుని కిందకి చూస్తున్న భూమిని చూసి అమ్మా భూమి అనుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తాడు. చెప్పండి మావయ్య అనగానే, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అనగానే, ఏం ఆలోచిస్తాను మావయ్య, అన్ని దారులు మూసుకుపోయాయి, ఆయన వస్తే ఏం జరుగుతుందానని టెన్షన్గానే ఉన్నాను, అంతే తప్ప ఇప్పుడు నేనేం చేయలేను కదా మావయ్య అని చెప్పేసి అంటుంది. ఓ పని చేయమ్మా, నేను బాగా పూర్తిగా ఆలోచించాను, ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను, చేస్తావా అమ్మా అని చెప్పానంగానే, చెప్పండి మావయ్య, మీరు చెప్పేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
నువ్వు కనుక ఒక నిర్ణయం తీసుకో భూమి. గగన్ వస్తే కనుక గగన్తో పాటు వెళ్ళిపోమా, వాడు తీసుకెళ్తే అని చెప్పాను. కానీ ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, నాన్నని వదిలేసి వెళ్ళిపోవడానికా నేను వచ్చింది అని చెప్పి అడుగుతుంది. అది కాదమ్మా, నాన్నని వదిలేసి వెళ్ళిపోకపోతే మీ నాన్న కొన్ని రోజుల తర్వాత నీకు వేరే పెళ్లి చేసి పంపిస్తాడు. అది నీకు ఇష్టమేనమ్మా? అది జీవితంలో జరగని పని మామయ్య. ఒకసారి మనసా వాచ కర్మణ నేను గగన్ గారిని ప్రేమించాను. చావైనా రేవైనా ఆయనతో నా జీవితం, అంతే తప్ప వేరే మనిషిని నేను ఊహించుకోలేను. అది ఎప్పటికీ జరగదు మావయ్య అని చెప్పి అనగానే ఇంకా వెంటనే కృష్ణప్రసాద్, చూసావా అమ్మా, నువ్వు చెప్పింది నేను చెప్పింది నిజమే కదా, నువ్వు ఏ పెళ్ళి చేసుకోలేవు. అలా అని చెప్పి ఇప్పుడు నువ్వు గగన్ వస్తే వెళ్ళకపోతే వాడు జన్మలో మళ్ళా ఈ గుమ్మం తొక్కడు. అలా అని చెప్పి మీ నాన్న నిన్ను ఒంటరిగా వదిలేయడు. అన్నీ ఆలోచించానమ్మా. అదే నువ్వు గగన్తో వెళ్ళిపోయావనుకో, వెళ్ళిపోతే నువ్వు గగన్ని పెళ్లి చేసుకుని హాయిగా ఉంటావని నేను అనుకోను, శరత్చంద్ర గారు నీకు దూరం అయితే. కానీ ఏ రోజైనా నీ పూర్తి వివరాలు తెలుస్తాయి మీ నాన్నకి. నువ్వే తన కూతురు అని తెలిసిన రోజున పశ్చాత్తాప పడతాడు, ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాడు. నిన్ను అప్పుడు గగన్ని వదులుకోమని చెప్పలేడు. అప్పుడు నీకు తండ్రి దగ్గర అవుతారు, ఇటు గగను దగ్గర అవుతాడు. ఏమంటావమ్మా? ఆలోచన ఇలా ఆలోచిస్తే మన దారి బాగుందన్నట్టు అనిపిస్తుంది. నాకు తోచింది ఇదేనమ్మా సలహా. ఒక కన్నా కొడుకుకి అన్యాయం జరుగుతుంటే చూడలేను. అలాగే ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు మీ అమ్మ కింద నేను పనిచేశానమ్మా. అప్పుడు మీ అమ్మకి న్యాయం చేయలేకపోయాను. నా కారణంగా మీ అమ్మ చనిపోయిందని ఇప్పటికీ నేను మనిషిని కాలేకపోయాను. కానీ తర్వాత తెలిసింది ఆ అపూర్వ కారణంగా చనిపోయిందని. అలాంటి మహాత్మురాలి కన్న కూతురువి నువ్వు. నిన్ను ఎంతైనా సరే నా కోడలుగా చేసుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. కానీ అది అన్ని విధాల అందరినీ పిలిచి చేసుకోవాలని నాకు ఉంటుంది. కానీ కొన్ని సహకరించవు. భూమి, నా మాట కాదనకుండా నువ్వు గగన్తో వెళ్ళిపోవటమే నాకు ఇష్టమమ్మా అనగానే భూమి ఒక్కసారిగా ఆలోచిస్తుంది. నిజంగానే నాన్న వస్తారంటావా మామయ్య నా కోసం? ఖచ్చితంగా వస్తాడమ్మా. కన్న కూతుర్ని ఏ తండ్రి వదులుకోలేడు. కన్న ప్రేమ అన్ని ప్రేమల కంటే గొప్పది. కాబట్టి నువ్వెక్కడున్నా క్షేమంగా ఉండాలనే కోరుకుంటారు అనగానే సరే మామయ్య వెళ్తాను మామయ్య అని చెప్పేసి అంటుంది. అనేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా కృష్ణప్రసాద్ సంతోషంతో భూమి అలా అంటంతో ఇంకా ఆనందంగా ఫీల్ అవుతాడు. ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో దగ్గర నించుని శోభాచంద్రతో మాట్లాడుతూ ఉంటాడు. శోభ, ఎన్నాళ్ళు ఎదురుపడని నాకు ఈరోజు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకో తెలియని ఆవేదన. ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నానో నాకు తెలీదు. భూమి మనసులో ఏముందో నాకు కూడా తెలీదు. భూమి గగన్ని ప్రేమిస్తుందో లేదో కూడా తెలీదు. కానీ ఆ గగన్ గాడు భూమికి కరెక్ట్ కాదు శోభ. శోభ, మనిద్దరికీ పుట్టిన కూతురు ఉందని చెప్పావు. ఆ కూతురు అచ్చంగా నాకు భూమిలాగానే అనిపిస్తుంది. తను ఎంత కాదన్నా నా మనసుకు దగ్గరైపోయింది. తను నా సొంత కూతురు కంటే ఎక్కువగా అనిపిస్తుంది. తనని వదిలి పంపించటం నా వల్ల కావటం లేదు. తనని అలా అని నేను బాధ పెడుతున్నానా అనిపిస్తుంది. అసలు నిజంగా భూమి మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేయలేదు. ఒకవేళ తెలుసుకున్న భూమికి వాడు కరెక్ట్ కాదు. వాడు ఎప్పటికీ భూమిని సరిగ్గా చూసుకోలేడు. అసలు నాకు ఇష్టం లేదు అని చెప్పేసి శోభాచంద్ర ఫోటో దగ్గర నించుని మాట్లాడుతుంటాడు. కానీ భూమి ఒకవేళ నన్ను వదిలేసి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తాడు. ఆలోచించంగానే ఇంకా ఏదేమైనా సరే భూమికే నిర్ణయానికి వదిలేస్తాను. ఆ గగన్ గాడు వచ్చి భూమికి బొట్టు పెట్టి తీసుకెళ్ళిపోతాను అంటున్నాడు కదా, వాడు వచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పటికన్నా భూమి మనసు విప్పి మాట్లాడుతుందా, తను ప్రేమిస్తుందో లేదో కూడా నాకు తెలియని పరిస్థితి. కానీ వాడొచ్చి బొట్టు పెట్టి తీసుకెళ్తాను అన్నప్పుడు భూమి నిజంగానే తనకిష్టం లేకపోతే తనే వద్దంటుంది కదా. ఆ తర్వాత మన ప్రయత్నం మనం చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి అపూర్వ వస్తుంది. ఏంటి బావా, ఎప్పుడూ లేదు నీలో ఇంత అలజడి చూస్తున్నాను, ఏమైంది బావా అనంగానే, చెప్పాను కదా అపూర్వ, 10 గంటలకల్లా వాడొస్తాడు. మరి భూమి విషయంలో ఏం జరుగుతుందానని కొంచెం అలజడిగా అనిపిస్తుంది అనంగానే, నీకెందుకు బావా అలజడి, ఫస్ట్ నుంచి మీకు చెప్తూనే ఉన్నాను, ఆ భూమి ఆ గగన్ల వాళ్ళ కుటుంబానికి, ఆ శారద కుటుంబానికి సంబంధించిన మనిషి అని మీరే నమ్మలేదు. ఎందుకంటే దాన్ని డబ్బులిచ్చి బాంబే నుంచి డాక్టర్లను తెప్పించి బతికించుకున్నారు. మీరు తండ్రి కంటే ఎక్కువ ప్రేమను కురిపిస్తున్నారు. అది మీ పట్ల అలా ఉందని నాకు అనిపించట్లేదు బావా. ఆపా పూర్వ, ఏం మాట్లాడుతున్నావు? భూమిని భూమిని నువ్వు అలా మాట్లాడకు, భూమి చాలా మంచిది, తన మనసులో మాట కూడా నేను బాధపడతానని ఊహకన్నా చెప్పదు. అలాంటి భూమిని పట్టుకుని ఎక్కువ తక్కువ మాట్లాడొద్దా పూర్వ అనగానే, అదేంటి బావా అలా మాట్లాడతావు, అది గనక ఆ గగన్ వచ్చి తీసుకుని వెళ్ళిపోతే నీ దగ్గర ఉంటుందనుకుంటున్నావా బావా? వాడితో ఖచ్చితంగా వెళ్ళిపోతుంది, నేను చెప్తున్నాను కదా బావా అనగానే, ఒకవేళ అలాగే వెళ్ళిపోతే భూమి ఎప్పటికీ మన ఇంట్లో అడుగు పెట్టదు, నాకు కూతురే లేదనుకుంటాను. నువ్వన్నట్టే జరిగితే. ఖచ్చితంగా జరుగుతుంది బావా, అది ఆ గగన్ గారిని ప్రేమిస్తుంది, మీకు తెలియకపోవచ్చు, ఒక ఆడదానిగా నేను అర్థం చేసుకున్నాను. అది గగన్ గారిని పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతుంది అని చెప్పి అనగానే, చూద్దాం అపూర్వ, ఇంకెంతసేపు టైం లేదు కదా, వాడు వచ్చాక ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి అనుకుంటుండగా, ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర మంచిగా రెడీ అయిపోతుంది. ఎలాగూ గగన్ బావ వచ్చేస్తాడు, నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు, అప్పటికప్పుడు కట్టుబట్టలతో వెళ్ళిపోవాలా, నా బట్టలన్నీ ఇక్కడే ఉండిపోతాయి, అందుకే నగలు, డబ్బులు, తర్వాత చీరలు అన్నీ బ్రీఫ్ కేస్ తీసి సర్దుకుంటూ ఉంటుంది. ఇంకా అలా సర్దుకుంటూ ఉండగా గోరింటాకు వస్తుంది లోపలికి. ఏంటమ్మాయి నక్షత్ర, ఏమైనా ట్రిప్కి వెళ్తున్నావా అని చెప్పి అడుగుతుంది. లేదు గోరింటాకు, ట్రిప్ కాదు, మా అత్తారింటికి వెళ్తున్నాను. అత్తారింటికా? ఏ అత్తారింటికి? అదేంటి మీకు తెలీదా, మా బావ వస్తున్నాడు కదా నన్ను తీసుకెళ్ళటానికి, అందుకే ఇవన్నీ సర్దుకుంటున్నాను. అయినా నీకేం తెలుసులే, పెళ్ళి పెడాకులు లేకుండా ఈ వయసుతో పాటు ఇలాగే ఉంటున్నావు, ఎప్పుడు చూడు ఎవరేం చేస్తున్నారా, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారా అని తప్ప నీకు వేరే ధ్యాసే ఉండదు గోరింటాకు. ఇప్పటికన్నా ప్రేమ విలువ తెలుసుకో. గోరింటాకు పెట్టుకుంటే పెళ్ళైపోదు, గోరింటాకులాగా ఇష్టపడే లాంటి మనిషిని ప్రేమించాలి, ఆ ప్రేమకి కట్టుబడి ఉండాలి. భర్త ఎక్కడుంటే అక్కడ ఉండాలి. భర్త అమితంగా ప్రేమిస్తాడు కాబట్టి భర్తకి మనం సేవ చేసుకుంటూ ఉండాలి. భర్త ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. అందుకనే ఇవన్నీ సర్దుకుంటున్నాను. బాగానే ఆలోచించావమ్మాయి, నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావా? కానీ నీకు పిచ్చి పట్టిందా? గగన్ నీ కోసం రావట్లేదు, నీకోసం గగన్ రావట్లేదు, ఆ భూమి కోసం వస్తున్నాడు. నీకెన్నిసార్లు చెప్పాలి, అర్థం కావట్లేదు అనగానే, నీకే అర్థం కావట్లేదు గోరింటాకు, అసలు భూమి కోసం ఎందుకు వస్తాడు బావ? ఫస్ట్ నుంచి నేను బావని లవ్ చేస్తున్నాను, బావ నన్ను లవ్ చేస్తున్నాడు, ఎన్నోసార్లు ఫోన్లో ప్రపోజ్ చేసుకున్నాము, ఇంత చేసి భూమిని తీసుకుని వెళ్తాడని చెప్పేసి అంటావేంటి? నా కోసం రాలేదా మా బావ? అప్పుడు వచ్చి కేక్ తినిపించాడు తెలుసా, అలాగే నా కోసం మినిస్టర్ గారి దగ్గరికి 500 కోట్లు డొనేషన్ ఇచ్చాడు. మొన్న కూడా ఒక టెండర్ పాడాడు. ఇన్ని చేస్తుంటే నీకు అర్థం కాదేంటి గోరింటాకు? పక్క తప్పుకో గోరింటాకు, నా పని డిస్టర్బ్ చేయకు అని చెప్పేసి బట్టలు సర్దుకుని బ్రీఫ్ కేస్ అంతా సర్దేసి ఇంకా జిప్ పెట్టి ఎప్పుడొస్తాడో బావ, ఇంకా అవ్వలేదు 10 అని చెప్పేసి టైం చూసుకుని ఆ బ్రీఫ్ కేస్ అక్కడ పెడుతుంది. పెట్టి డోర్ తీద్దామని చెప్పి వెళ్ళే లోపల ఇంకా అక్కడికి అపూర్వ వస్తుంది. భద్రకాళిలాగా వస్తుంది. ఏంటి బ్రీఫ్ కేస్ సర్దుకుని ఆ గగన్ గాడు తీసుకెళ్ళిపోతే తీసుకెళ్ళిపోవడం రెడీగా ఉందా అని చెప్పి తలుపు తీయంగానే ఇంకా ఉగ్రహ రూపంతో ముందుకు ముందుకు వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అసలు ఊహించని నక్షత్ర చూసి షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా తన మాటలన్నీ వినంగానే గోరింటాకు వచ్చి, చెప్పానా అపూర్వ, అప్పటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను, నీ కూతురు వాడిని ప్రేమిస్తుంది అని అంటే నువ్వు వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు పిచ్చి ముదిరి పాకాన పడింది. అసలు వాడు వచ్చేది భూమి కోసమన్నా వినిపించుకోకుండా సూట్ కేసు సర్దుకుంది నీ కూతురు. ఇప్పుడు నీ కూతురికి ఏం చెప్తావో చెప్పు అని చెప్పేసి అనగానే, ఏంటే ఎక్కడికి వెళ్తున్నావు? సూట్ కేసు సర్దుకుంటున్నావా? అత్తారిల్లా? ఎవరిదే అత్తారిల్లు అని చెప్పి లాగి చెంప మీద కొడుతుంది. మమ్మీ ఏంటి, నేను ఇంకా చిన్నపిల్లని అనుకుంటున్నావా? నువ్వు చెప్తే వినిపించుకుని నీ దగ్గరే ఉండడానికి కొట్టే హక్కు మాత్రం నీకు లేదు. ఏంటే హక్కు లేదు అని చెప్పి ఆ చెంప వాయిస్తుంది. ఇంకా వెంటనే మమ్మీ నువ్వు నన్ను ఎక్కువగా ఎక్కువగా చేస్తున్నావు. ఏంటి ఎక్కువ చేసేది? అసలు కళ్ళు కనిపించట్లేదా? నీ ధ్యాసలో నువ్వే ఉంటావా? ఇంతమంది చెప్పినా నీ బ్రెయిన్కి అర్థం కావట్లేదా? వాడు నిన్ను ఇష్టపడట్లేదే. వాడు ఇష్టపడితే హాయిగా నిన్ను పెళ్లి చేసి అత్తారింటికి నేనే పంపిస్తాను. వాడు నీకు I love you చెప్పినా, లేకపోతే నా దగ్గరకు వచ్చి నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అపూర్వ అని చెప్పేసి అడిగితే పువ్వుల్లో పెట్టి వాడికి నేను ఇస్తానే. కానీ వాడొచ్చింది నీ కోసం కాదని ఎన్నిసార్లు చెప్పాలే అనగానే, ఏంటి మమ్మీ సీరియస్గా మాట్లాడుతున్నారా? నిజంగానే బావ నా కోసం రావట్లేదా? నిజంగానే నీ కోసం రావట్లేదు. వచ్చాక నీకే తెలుస్తుంది. అప్పుడేం చేస్తావు? అప్పుడేం చేస్తావు చెప్పు. ఏం చేస్తానా? బావని చంపేస్తాను. ఏంటి బావని చంపేస్తావా అనగానే, మరి నాకు దక్కని ప్రేమ ఎవరికీ దక్కకూడదు. నేనెంతో ఇష్టపడుతున్నా గగన్ బావ నాకు దొరకకపోతే ఆ భూమి నా కళ్ళ ముందే చేసుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పేసి రెచ్చిపోతుంది. చూడు, నేను చెప్పింది చెప్పినట్టుగా పాటించు, అంతే తప్ప సొంత ప్రయత్నాలు చేయాలని చూడకు. ముందు వెళ్ళి డ్రెస్ మార్చుకో అని చెప్పేసి అంటుంది. ఇంక వెంటనే డోర్ పెట్టుకుని నక్షత్ర బోరుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ, ఏంటి బావా నన్ను ఇంతగా మోసం చేస్తావా? నువ్వు ఇంటికి వచ్చి భూమిని తీసుకుని వెళ్తే నేను చూస్తూ ఊరుకుంటానా? అప్పుడు నీకు పంపించిన మెసేజు అవన్నీ తిరగతోడుతాను. నువ్వు నాకు I love you చెప్పినవన్నీ కూడా ఫోన్లో తీసి చూపిస్తాను. ఇది నేను అందరికీ చూపించి నన్ను కావాలని ఇలా చేస్తావని చెప్తాను.
అంతేకాని నిన్ను వదిలిపెట్టను బావా అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కారులో వచ్చేటప్పుడు పూర్ణి, శారద, గగన్ ముగ్గురు కూడా కారులో వస్తూ ఉంటే అక్కడ సగం దూరం వెళ్ళిన తర్వాత ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడ అమ్మవారిని ఊరేగించడం జరుగుతూ ఉంటుంది. ఇంకా కారు అక్కడ ఆపుకుని ఏమైందని చెప్పి గగన్ దిగి చూస్తాడు. చూడంగానే అమ్మవారి బుట్టతో ఆవిడ పక్కకి వచ్చి ఇంకా గగన్తో మాట్లాడుతుంది. బాబు, అమ్మోరికి దానం చేయి బాబు, నీకు మంచి భవిష్యత్తు వస్తుంది అని చెప్పి అనగానే ముందుకు వెళ్ళండమ్మా, లేట్ అవుతుంది మాకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా వెంటనే కారులో ఉన్న శారదను చూసి, అమ్మా చూస్తే అచ్చం దేవతలా ఉన్నావు, రామ్మా ఆశీర్వదించమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా అరే గగన్, అమ్మవారి ఆశీస్సులు తీసుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే ఒక పని మీద వెళ్తున్నామమ్మా, ఆ పని విజయం అవ్వాలని ఆశీర్వదించు అంటుంది శారద. ఇంకా తప్పకుండా మీరు అనుకున్న పని నెరవేరుతుందని అంటుంది. ఇంకా వెంటనే కారులో కూర్చుని మళ్ళా బయటకు బయలుదేరుతూ ఉంటే, అమ్మా నిజంగానే భూమి మనతో వస్తుందంటావా అని చెప్పేసి అడుగుతాడు గగన్. అదేంట్రా అలా అంటున్నావు అంటే, నాకెందుకో ఒకసారి అనిపిస్తుందమ్మా, తనకు నేను చెప్పాను, తనకి ఇష్టం లేకపోతే రావద్దని చెప్పి అనాలి కదా, కానీ నువ్వు పూర్తిగా విన్నావా భూమితో మాట్లాడింది? విన్నానమ్మా అని చెప్పేసి అంటాడు. కానీ భూమి నువ్వంటే ఇష్టం అన్నయ్య, నీతో వస్తుందని నమ్మకం నాకుంది అంటుంది పూర్ణి. భూమి రావడానికి సిద్ధంగా ఉన్నా ఆ కర్కోటకుడు ఉన్నాడు కదా, వాడు రాణిస్తాడా అని చెప్పేసి అంటాడు గగన్. ఇంకా మనం పూర్తిగా మునిగిపోయాం కదరా, బయలుదేరిపోయాం, ఇంకొక నిమిషంలో వాళ్ళ ఇంటికి చేరుకుంటాం, ఇంతలో అన్ని అనుమానాలు ఎందుకు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా భూమి అక్కడి నుంచి ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ లోపల గగన్ కారు రయ్యమంటూ అపూర్వ ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. పైనుంచి చూస్తున్న భూమికి ఓ పక్కన ఆనందం, మరొక పక్కన దుఃఖం. దుఃఖం ఆనందం కలిసిన కన్నీటి బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు. అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. పైనుంచి గగన్ని, శారదని, పూర్ణిని ముగ్గురిని చూస్తుంది. చూసి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ కొంచెం ముందుకు వస్తుంది. అక్కడే శరత్చంద్ర ఉంటాడు. శరత్చంద్రను చూసి భయపడుతుంది. వెంటనే శరత్చంద్ర కూడా గగన్ వాళ్ళ కారు రావడం గమనిస్తాడు.
ఇంకా ఓహో, 10 గంటలకి షార్ప్గా రావాలని చెప్పాడు కదా, వచ్చినట్టున్నాడు. వాడికి ఎన్ని గుండెలో, వాడొచ్చి నా కూతురు చేయి పట్టుకుని తీసుకెళ్ళని వాడి పని చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ చాలా కాన్ఫిడెన్స్గా గన్ పట్టుకుని శరత్చంద్ర కూడా కిందకి దిగుతూ ఉంటాడు. ఇంకా అపూర్వ ఏం జరిగినా సరే ఇది నా మంచికే, అది వాడితో వెళ్ళిపోయినా నాకే మంచి జరుగుతుంది, జీవితంలో వాడు దీని మొహం చూడ్డు అని చెప్పేసి అనుకుంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hi friends.